అండి అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు కాకరకాయ ఆవకాయ పెట్టానండి. కాకరకాయ కారం అంటారో, కాకరకాయ ఆవకాయ అంటారో, లేకపోతే ఊరగాయ అంటారో, పచ్చడి అంటారో మీరే డిసైడ్ చేసుకోండి. ఫ్రెష్ కాయలండి, చెట్టు నుంచి లేత కాయలు, అప్పుడే తెంపుకొచ్చిన కాయలండి ఇవి. మా అమ్మ చెట్టు ఉంటే పంపించింది, లేత కాయలు అనమాట. ఇలా ఫ్రెష్గా కాయలు పెట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నేను కొన్ని పొడవుగా, కొన్ని చక్రాల్లాగా రెండు రకాలుగా కోసుకున్నానండి, నాకు నచ్చినట్టుగానే. మీరైతే మీకు నచ్చినట్టుగా కోసుకోండి. దాంట్లో కొద్దిగా ఒక స్పూన్ కల్లుప్పు, ఒక స్పూన్ పసుపు వేసి బాగా పిసికేసండి, పక్కన పెట్టేయాలండి ఒక half an hour. Half an hour లే టైం లేదనుకుంటే ఒక పది నిమిషాలు పెట్టుకోండి. లేతకాయలు కదండి, అంత చేదు ఉండవండి ఇవి పొడుగు కాకరకాయలు. ఇవి చక్కగా శుభ్రంగా పిసికేసండి. అందులో ఉన్న పసర వాటర్ ఉంటుంది కదండి, కాకరకాయ పసరగా ఉంటుంది కదా, ఆ వాటర్ అనేది పిండేసుకున్నానండి నేను. పిండుకుని చక్కగా మళ్ళీ మంచినీళ్ళు పోసుకునండి. ఒక రెండు సార్లు ఉప్పు పసుపు పోయే వరకు కడిగేసానండి. చక్కగా మంచినీటిలోను రెండు సార్లు ఇగోండి ఈ పసర వాటర్ని పారబోసేయాలండి. పారబోసి చక్కగా మళ్ళీ రెండు సార్లు మంచినీళ్ళు పెట్టి కడిగేస్తే మనకు ముక్కలు ఫ్రెష్గా అయిపోతాయండి. ఫ్రెష్ కాయలే కాబట్టి ఇంకా ఇలాంటి ఫ్రెష్ అయ్యి దొరికినప్పుడు పెట్టుకోండి. మా స్వామి నోరు చప్పగా అయిపోతుంది తినడానికి, కొంచెం ఆవకాయ లాంటిది ఏదైనా కలుపు అన్నారు, అందుకని కాకరకాయతో కలిపానండి. కొంచెం పైత్యానికి అన్నట్లుగా మంచిది కదండి కాకరకాయ అనేది. అందులోనూ ఈ వింటర్ సీజన్లో కాకరకాయ తింటే కొంచెం పైత్యం పోయి చాలా ఒంటికి మంచిది. అందుకనే నేను ఈ ఈ ఆవకాయ కలుపుతున్నానండి. దీంట్లో కావాలి కన్నా ఒక స్పూను మెంతులు, హాఫ్ స్పూను సోంపు, హాఫ్ స్పూన్ జీలకర్ర అండి. ఈ కాకరకాయలో జీలకర్ర, ఆవపిండి ఆవపిండి మెంతిపిండి వేయకూడదండి రెండును. ఈ దానికన్నా మెన్ ఇదేంటిది సోంపు, జీలకర్ర, ధనియాలు బాగుంటాయండి. ఒక పావు స్పూన్ అంటే పావు స్పూన్ వేసానండి నేను ఆవాలు. అసలు వేయకపోయినా కూడా గొడవ ఉండదు, కానీ ఒక పావు స్పూన్ వేసాను. చక్కగా ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఆవాలు లాస్ట్లో వేసి దింపేసుకోవాలండి. ఆవాలంటూ వేపకూడదు. ఇవి తర్వాత నేను ఒక వంద గ్రాముల ఆయిల్ పోసానండి. చిన్న బాండీ పెట్టుకున్నాను, నేను తీసుకున్నది తక్కువ క్వాంటిటీ కాబట్టి. ఈ బాండీలో చక్కగా ఎర్రగా వేపేయాలండి. అలా అని వడియాల్లా కాదు, పచ్చితనం పోయే వరకు వేపుకోవాలండి. చక్కగా మనకి ఈ వింటర్ సీజన్లోనూ మనకు పైత్యం అది పట్టేస్తూ ఉంటుందండి. కాకరకాయలు దురదలు ఇలాంటివి రాకుండా ఈ కాకరకాయతో డిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెంమంది కాకరకాయ పులుసు వేపుడు ఇలాంటివి నచ్చని వాళ్ళు ఉంటే ఇలా కారం అయితే చక్కగా పుల్ల పుల్లగా కారం కారంగా తింటారని నోటికి తినబుద్ధి వస్తుంది. నోరు చప్పబడిపోయినా ఇలా చేసుకుని తినొచ్చండి, పిల్లలకు కూడా పెట్టొచ్చు, చాలా బాగుంటుందండి. ఇది చూడండి ఇంకా వేగిపోయినాయి ఇవి. ఇలా వేగిన తర్వాత స్టవ్ కట్టేసానండి నేను. కట్టేసిన తర్వాత ఇందులో సరిపడా ఉప్పు అండి, ఒక స్పూను స్పూను మళ్ళీ ఒక పావు స్పూను వేసానండి. తర్వాత మనం పొడి కొట్టి తెచ్చుకున్నది ఉంది కదా, ఫస్ట్ రెండు స్పూన్లు వేసాను, సరిపోలేదని తర్వాత మొత్తం వేసానండి. ఆ క్లిప్ మిస్ అయింది, నేను ఆడిందంతా వేసేసాను. తర్వాత రెండు స్పూన్లు కారం వేసానండి. ఆ పొడి కారము ఒక స్పూన్నర ఉప్పు వేసాను. ఉప్పు అయితే సరిపోలేదండి, రెండు స్పూన్లు ఉప్పు పట్టేసింది. లాస్ట్లో చూసుకుని వేసుకున్నాను. నేను చిన్న చిన్నవి రెండు నిమ్మకాయలు రసం తీసి పెట్టుకున్నానండి. ఆ రెండు నిమ్మకాయల రసం సరిపోయింది. పెద్దదైతే ఒకటి వేయండి, చిన్నవైతే రెండు వేసుకున్నాను నేను. ఎందుకంటే కాకరకాయకి నిమ్మకాయ బాగుంటుందండి పులుపు. చక్కగా ఈ ఈ పచ్చడి అనేది పుల్ల పుల్లగా కారం కారంగా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా చేసి చూడండి. ఈ రోజుల్లో బీపీలు షుగర్లు ఇవన్నీ ఎక్కువగా ఉంటున్నాయి కదండి అందరికీ. దానివల్ల అది తినడం చాలా మంచిదండి. ఇందులో ఆవాలు మెంతులు ఎటువంటి వేసుకోకుండా ఇలా ధనియాలు జీలకర్ర సోంపు వేసుకోండి, అవి కూడా ఆరోగ్యానికి మంచిదే. అవి కూడా పైత్యానికి వాటికి మంచిదండి. చక్కగా ఇవన్నీ పట్టే వరకు పులుపు కారం ఉప్పు అన్నీ పట్టే వరకు కలుపుకోవాలండి. ఇంక ఉప్పు చూసాను, ఉప్పు సరిపోలేనట్టు అనిపించింది. తర్వాత కొంచెం ఉప్పు వేసానండి. పచ్చడి అయితే సూపర్గా ఉందండి, అమృతంలాగా. కంపల్సరీగా పెట్టుకుని కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. మా ఛానల్ కానీ ఇంకా మీలో ఎవరైనా చూడకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్. బాయ్ అండి.